ప్రాణాలు తీసే అభిమానం సరికాదు. Pushpa 2 సినిమా విడుదలై సంచలనం సృష్టిస్తుంది. కానీ బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి 39 అనే మహిళ మరణించడం, ఆమె కుమారుడు శ్రీతేజ్ పరిస్థితి విషమంగా ఉండటం మనసును కలిచివేస్తుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? సినిమాల పట్ల ఇంత వెర్రి ఎందుకు? టికెట్ల ధరలు వేల రూపాయల్లో ఉండటమేంటి? అందుకు ప్రభుత్వాలు అనుమతించడమేంటి? వేలకు వేలు పెట్టి టికెట్ కొనడమే కాకుండా ప్రాణాలకు తెగించి మరీ బెనిఫిట్ షో చూడాలని ఇంత పిచ్చి అభిమానం ఎందుకు ఏర్పడుతుంది? దీన్ని ఎలా నివారించాలి అని చర్చించుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంది. మన దేశంలో సినీ పరిశ్రమ కేవలం వినోదంగా మాత్రమే కాకుండా ఒక మతంలా మారిపోయింది. సినిమా హీరోలను దేవుళ్ళుగా భావించడం, వారి సినిమా అందరికంటే ముందుగా చూడటం గొప్పగా భావించే మైండ్ సెట్గా మారిపోయింది. అభిమానుల్లో చాలామంది తమ అభిమాన నటులతో మానసికంగా అనుబంధం ఏర్పరచుకుంటూ వారితో మమేకమవుతారు. వారిలో తమను చూసుకుంటూ అభిమాన హీరో సినిమా విజయాన్ని తమ విజయంగా భావిస్తారు. అది వారి వ్యక్తిగత జీవితంలోని లోటుపాట్లను తాత్కాలికంగా ఉపశమనాన్నిస్తుంది. అంటే సామాన్య వ్యక్తి నిజ జీవితంలో సాధించలేని విజయాన్ని తమ హీరో విజయంలో చూసుకుని సంతృప్తి చెందుతాడు. ముఖ్యంగా పిల్లలు ఆ హీరోలకు అనుకరిస్తారు. ఈ దుర్ఘటనలో గాయపడిన శ్రీతేజ్ తనను తాను పుష్పలా భావించుకునేవాడని, అతన్ని అందరూ పుష్ప అని పిలిచేవారని తండ్రి చెప్పడం మనం గుర్తించాలి. మరోవైపు మొదటి రోజు మొదటి షో చూడటం వల్ల వచ్చే థ్రిల్, ఎక్సైట్మెంట్ మనలో ఆనందాన్ని కలిగించే డోపమైన్ అనే రసాయనం ఎక్కువగా స్రవించేందుకు కారణమవుతుంది. దాంతో ఆ అనుభవం ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. అందుకే ప్రతి మూవీ మొదటి రోజు చూసేందుకు, అందుకోసం ఎన్ని వేలు రూపాయలైనా ఖర్చు పెట్టేందుకు ఉర్రూతలూగుతుంటారు. మొదటి రోజు మొదటి షో చూసిన ఫ్యాన్స్ తమను తాము ప్రత్యేక వ్యక్తులుగా, ఇతరుల కంటే గొప్పగా భావిస్తుంటారు. అలా తమ గ్రూపులో ఒక గుర్తింపును పొందాలనుకునే కోరికను ఇది తెలియపరుస్తుంది. అంతేకాదు, ఫ్యాన్స్ గ్రూప్లో ఉన్న వారిపై కనిపించని ఒత్తిడి ఉంటుంది. మొదటి రోజు మొదటి షోను మిస్ అవ్వకుండా చూడటం తప్పనిసరి బాధ్యతగా ఫీల్ అవుతుంటారు. ఇది గుంపు ప్రవర్తనతో ముడిపడి ఉంటుంది. గుంపులో ఉన్న వ్యక్తులు వారి వ్యక్తిగత బాధ్యతను కోల్పోతారు. అభిమానులు ఆసక్తి, ఉత్తేజం వేగంగా పాకిపోతుంది. చిన్న అవాంతరాలు కూడా పెద్ద సంఘటనలుగా మారుతాయి. తొక్కిసలాట జరిగినప్పుడు భయాందోళనలు పెరిగి అందరూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది ప్రమాదాలకు కారణమవుతుంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగింది కూడా ఇదే. బాహుబలితో మొదలైన పాన్ ఇండియా మూవీల హవా Pushpa 2తో ఒక మేనియాగా మారింది. దీన్ని వీలైనంతగా సొమ్ము చేసుకునేందుకు నిర్మాతలు ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వాలు కూడా వారిని ప్రోత్సహిస్తూ భారీగా టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అవకాశం ఇస్తున్నారు. ప్రజల భావోద్వేగాలను వీలైనంతగా సొమ్ము చేసుకునే కమర్షియల్ ఆపర్చునిజానికి ఇది నిలువెత్తు నిదర్శనం. వ్యాపారాత్మక ధోరణి తప్ప అభిమానుల బలహీనతలను సొమ్ము చేసుకోవడం నిర్మాతల నైతిక లోపంగా భావించవచ్చు. కానీ టికెట్ ధరలు విపరీతంగా పెంచడం సినిమాను సామాన్య ప్రజలకు దూరం చేస్తుందన్న విషయాన్ని వారు గుర్తించడం లేదు. మరోవైపు భారీ రద్దీగా ఉండే ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్కు రావడం alluarjun చేసిన తప్పని చెప్పక తప్పదు. ఆ సమయంలో తాను కనిపిస్తే తనను చూసేందుకు అభిమానులు ఎగబడతారని, తొక్కిసలాట జరగవచ్చని గుర్తించి ఉండాల్సింది. ఆయన పని చేయలేదు. సరే, ఆయన వచ్చారు. థియేటర్ యాజమాన్యం, పోలీసులు అందుకు తగ్గట్లు ఏర్పాటు చేయలేకపోయారు. ఫలితంగా ఒక నిండు ప్రాణం బలి అయింది. ఇలాంటి సంఘటనలు చూశాకైనా ఫ్యాన్స్ మేల్కోవాల్సిన అవసరం ఉంది. తమ ప్రాధాన్యతలను పునరాలోచించుకోవాలి. ప్రాణాల కంటే సినిమా ఎక్కువ కాదని గుర్తించి మసులుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. పెద్ద ఫ్యాన్స్ బేస్ ఉన్న హీరోలు తమ అభిమానుల ఆలోచనలపై ప్రభావం చూపించగలగాలి. వాళ్ళ అభిమానులు జవాబుదారీతనం కలిగి ఉండేలా చేసే ప్రయత్నాలు కూడా చేయాలి. నిర్మాతలు ఆర్థిక ప్రయోజనాలకు మించిన బాధ్యతను గుర్తించాలి. మెరుగైన వినోదం సరసమైన ధరలకు అందించేందుకు ప్రయత్నించాలి కూడా. మీడియా కూడా సినిమా ప్రచార కార్యక్రమాల ప్రసారం విషయంలో బాధ్యతగా ప్రవర్తించాల్సిన అవసరం ఎంతగానో ఉంది.